Hi, good morning all my dear competitive aspirants. This is your Satyababu, Geography faculty in our Sri Sri Institute, Vizianagaram. Sir, ఇది ఉత్తరాంధ్రలోనే అగ్రగామి సంస్థ అండి. ఆల్మోస్ట్ ఆంధ్రప్రదేశ్లోనే అగ్రగామి సంస్థగా మనం చెప్తూ ఉంటాం. ఇది ఆంధ్రప్రదేశ్లో సక్సెస్ఫుల్గా గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నడపబడుతున్నటువంటి ప్రధానమైనటువంటి సంస్థ ఇది. మరి శ్రీ శ్రీ ఇన్స్టిట్యూట్ అనేది విజయనగరంలో గుమ్చి దగ్గర ఉంటుందండి. నియర్ కోట, కోట దగ్గరలో ఉంటుంది. ఇక్కడ మన దగ్గర అన్ని రకాల పోటీ పరీక్షలకు కూడా కోచింగ్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఆఫ్లైన్లో ఉంటుంది, ఆన్లైన్లో కూడా ఉంటుందండి. ఆన్లైన్లో శ్రీశ్రీ అనేటువంటి యాప్ని మీరు ప్లే స్టోర్లో ఇన్స్టాల్ చేసుకొని మన ఆన్లైన్ క్లాసులు మీరు వినొచ్చు. అలాగే ఆఫ్లైన్లో కూడా మనకి చాలా పెద్ద సంస్థగా చాలా ఎక్కువ సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి మోస్ట్ వెల్ ఎక్స్పీరియన్స్డ్ ఫ్యాకల్టీతో ఈ సంస్థ గత ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నడపబడుతున్నటువంటి ఆంధ్ర మరియు ఉత్తరాంధ్రలోనే అతిపెద్ద అగ్రగామి సంస్థగా మనం దీన్ని చెప్పుకోవడం జరుగుతుంది. మరి శ్రీశ్రీ ఇన్స్టిట్యూట్లో నేను జాగ్రఫీ ఫ్యాకల్టీగా వర్క్ చేస్తున్నాను సార్. మరి జాగ్రఫీ అనే సబ్జెక్టుకు సంబంధించినటువంటి విషయాల గురించి మనం మాట్లాడినట్లయితే, సో జాగ్రఫీ అనే పార్ట్ని మనం డిస్కస్ చేస్తున్నప్పుడు సార్ చూడండి, ఇక్కడ జాగ్రఫీ అనే పార్ట్ రెండు భాగాలుగా సారీ మూడు భాగాలుగా వర్గీకరించారండి. సో జాగ్రఫీ అనే పార్ట్ని మనం కాంపిటేటివ్ రంగంలో చదవడానికి అనుకూలంగా మూడు భాగాలుగా వర్గీకరించడం జరిగింది. మరి ఇందులో ఒకటి ఏంటని అడిగితే ఇక్కడ వరల్డ్ జాగ్రఫీ ఒక పార్ట్ ఉంటుందండి. వరల్డ్ జాగ్రఫీ అనేది ఒకటి. అలాగే మనకి సెకండ్ పార్ట్ తీసుకున్నట్లయితే మనకి ఆంధ్రప్రదేశ్ జాగ్రఫీ, ఏపీ జాగ్రఫీ అనే పార్ట్ ఒకటి. మరొక పార్ట్ ఏంటని అడిగితే ఇండియన్ జాగ్రఫీ అనేది మరొక పార్ట్ అండి. సార్ ఇలా మనం నిపుణులు భూగోళ శాస్త్రాన్ని లేదా జాగ్రఫీ అనే పార్ట్ని మనం చదవడానికి కాంపిటేటివ్లో సులభతరంగా నేర్చుకోవడానికి మూడు భాగాలుగా వర్గీకరించి చూపించడం జరుగుతుంది. మరి ఈ భూగోళ శాస్త్రము లేదా జాగ్రఫీలో ఉన్నటువంటి మూడు పార్ట్లలో మన ఇన్స్టిట్యూషన్లో మనకి మన ఇన్స్టిట్యూషన్లో A P geography and world geography అనే కాన్సెప్ట్ని డిస్కస్ చేయడానికి నేను మన ముందుకు రావటం జరుగుతూ ఉంటుంది. అలాగే ఇండియన్ జాగ్రఫీ అనే సబ్జెక్ట్ని డిస్కస్ చేయడానికి కూడా మనకి సీనియర్ మోస్ట్ వెల్ ఫ్యాకల్టీ మనకి అందుబాటులో ఉన్నారండి. ఆయన కూడా మీకు వీడియోలు అనేది మీకు అందించడం జరుగుతుంది. మరి భూగోళ శాస్త్రంలో లేదా జాగ్రఫీలో సెంట్రల్ ఎగ్జామినేషన్స్కి like a constable, S S C G D constables, అలాగే N T P C, R R B group D, Agniveer లాంటి ఎగ్జామినేషన్స్కి చూసుకున్నట్లయితే ఇండియన్ జాగ్రఫీతో పాటు వరల్డ్ జాగ్రఫీ అనేది అత్యంత కీలకమైన పాత్రని పోషిస్తూ ఉంటుంది.
మరి అటువంటి వరల్డ్ జాగ్రఫీ లేదా ప్రపంచ భూగోళ శాస్త్రంలో ఈరోజు మనం ఒక చిన్న కాన్సెప్ట్ని, ముఖ్యమైనటువంటి కాన్సెప్ట్ని, వెయిటేజ్ ఉన్నటువంటి కాన్సెప్ట్ని ఈరోజు క్లాస్లో కొద్దిగా మీకు డిస్కస్ చేసి పరిచయం చేస్తాను. ఇంకా మిగిలినటువంటి క్లాసుల్ని మనం ఆన్లైన్లో మిగతా క్లాసుల గురించి కూడా డిస్కస్ చేయడం జరుగుతుంది. సరే, ఇక్కడ వరల్డ్ జాగ్రఫీ అనే కాన్సెప్ట్లో తీసుకున్నట్లయితే చాలా ముఖ్యమైనది, చాలా డిఫికల్ట్గా ఉంటుంది, ఎక్కువగా ప్రశ్న అడిగే అవకాశం ఉన్నటువంటి ఏరియా ఏదైనా అడిగితే భూ అంతర్నిర్మాణం అని అంటామండి. ఇంటీరియర్ స్ట్రక్చర్ ఆఫ్ ఎర్త్ అనేటువంటి ఆ యూనిట్ లేదా ఆ పాఠ్యాంశాన్ని వరల్డ్ జాగ్రఫీ అనే కాన్సెప్ట్లో మనం డిస్కస్ చేయబోతున్నాం. మరి భూ అంతర్నిర్మాణం, ఇంటీరియర్ స్ట్రక్చర్ ఆఫ్ ఎర్త్. మరి ఇంటీరియర్ స్ట్రక్చర్ ఆఫ్ ఎర్త్ అని అంటే భూ అంతర్నిర్మాణం అంటే భూమి లోపల ఉన్నటువంటి ఆ పొరలు ఏవైతే ఉన్నాయో లేదా భూమి లోపల ఉన్నటువంటి భాగాలు ఏవైతే ఉన్నాయో దాన్ని మనం భూ అంతర్నిర్మాణము అని చెప్పి పిలవడం జరుగుతూ ఉంటుంది. సరే, ఇక్కడ భూమి యొక్క అంతర్నిర్మాణం లేదా ఇంటీరియర్ స్ట్రక్చర్ని మనకి ప్రధానంగా మూడు పొరలుగా వర్గీకరించారండి. సో మూడు పొరలుగా వర్గీకరించినటువంటి శాస్త్రవేత్త ఎవరు అని అంటే సుయాజ్ అనేటువంటి శాస్త్రవేత్త భూమి యొక్క అంతర్నిర్మాణాన్ని మూడు పొరలుగా లేదా మూడు భాగాలుగా వర్గీకరించారు. ఏంటి సార్ అని అంటే చూడండి, ఇక్కడ ఆ ఒకటి ఏంటని అడిగితే భూపటలము. సో దీన్నే మనం ఏమంటామనంటే భూపటలము అని చెప్పి పిలుస్తామండి. దీన్నే మనం ఇంగ్లీష్లో ఎర్త్ క్రస్ట్ అని పిలుస్తారండి. So earth crust, so earth crust లేదా భూపటలము అని అంటామండి. ఇందులో మొదటి రకమైనటువంటి పొర. మరి లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఈ చూడండి డార్క్ కలర్లో ఉంటుంది కదా, దీన్ని భూ ప్రావారము అని అంటారండి. దీన్ని ఏమంటామంటే భూ ప్రావారము అని అంటామండి. దీన్నే మనం ఎర్త్ మ్యాంటిల్ అని పిలుస్తారండి. ఎర్త్ మ్యాంటిల్ అని అనడం జరుగుతుంది. సో దీన్నే ఏమంటారు అని అంటే దీన్ని మనం భూ ప్రావారము అని పిలుస్తారు. భూ ప్రావారము అని అంటారండి. మరి మిగిలినటువంటి భాగం ఇక్కడ ఎల్లో కలర్లో కనిపిస్తుంది చూడండి, దీన్నే ఏమంటారు అని అడిగితే భూ కేంద్ర మండలము అని అంటారండి. Earth core, earth core sir, earth core అంటే భూ కేంద్ర మండలము అని చెప్పి పిలుస్తామండి. సో దీన్ని మనం భూ కేంద్ర మండలం అని పిలుస్తామండి. సో భూ కేంద్ర మండలము అంటే ఎర్త్ కోర్ అని, అలాగే భూ ప్రావారము అంటే ఎర్త్ మ్యాంటిల్ అని, అలాగే భూ పటలము అని అంటే ఎర్త్ క్రస్ట్ అని మూడు భాగాలుగా మనకి సుయాజ్ అనేటువంటి శాస్త్రవేత్త భూ అంతర్నిర్మాణాన్ని వర్గీకరించడం జరుగుతుంది. మరి సుయాజ్ చెప్పినటువంటి ఈ మూడు రకాల భూ అంతర్నిర్మాణ పొరలు లేదా interior structure of earth made up to the three లేయర్స్గా discuss చేస్తున్నప్పుడు ఇందులో భూపటలం ఏ విధంగా ఎక్కడుంది, భూ ప్రావారం ఏ విధంగా ఎక్కడుంది, భూ కేంద్ర మండలం ఏ విధంగా ఎక్కడ ఉంది అనే విషయాల గురించి మనం డిస్కస్ చేస్తూ వస్తూ ఉంటాం. అయితే మరి ఇక్కడ భూమి యొక్క ఉపరితలం నుంచి భూమి యొక్క కేంద్ర మండలానికి వెళ్ళేసరికి చూడండి, ఇక్కడ భూమి యొక్క ఉపరితలం ఏదైతే ఉంటుందో ఆ భూమి యొక్క ఉపరితలం నుంచి ఆ భూమి యొక్క కేంద్ర మండలం ఏదైతే ఉందో ఇక్కడ చూడండి, ఇది భూమి యొక్క కేంద్ర మండలం అంటే ఎర్త్ కోర్ ఏదైతే ఉందో. సో ఇక్కడ భూమి యొక్క ఉపరితలం నుంచి భూమి యొక్క కేంద్ర మండలానికి ఉన్నటువంటి ఈ యొక్క ఏదైతే ఉందో ఈ దూరాన్ని మనం భూ వ్యాసార్థము అని చెప్పి పిలుస్తామండి. భూమి యొక్క వ్యాసార్థము అని అంటాము. మరి భూమి యొక్క వ్యాసార్థము అనేది తీసుకున్నట్లయితే సరే, ఇక్కడ మనకి ఈ భూమి యొక్క వ్యాసార్థము అనేది తీసుకున్నట్లయితే ఎంత ఉంటుంది అనేది చాలా ఇంపార్టెంట్ అండి. భూ వ్యాసార్థము, సో భూ వ్యాసార్థము ఎంత అనంటే ఆరు వేల నాలుగు వందల కిలోమీటర్లు ఉంటుందండి, లేదా దీన్ని ఆరు వేల నాలుగు వందల నలభై కిలోమీటర్లు ఉంటుందని చెప్పి చెప్తూ ఉంటారు. సో భూ వ్యాసార్థము అనగానే గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమిటి ఆస్పిరెంట్స్ అని అంటే, సో భూమి యొక్క ఉపరితలం నుంచి భూమి యొక్క కేంద్ర మండలానికి మధ్య ఉన్నటువంటి ఆ దూరం ఏదైతే ఉందో, ఆ డిస్టెన్స్ ఏదైతే ఉందో దాన్ని మనం భూమి యొక్క వ్యాసార్థము అని అంటామండి. మరి భూమి యొక్క వ్యాసార్థం ఇక్కడి నుంచి ఇక్కడ వరకు భూమి యొక్క వ్యాసార్థము ఎంత అని అంటే ఆరు వేల నాలుగు వందలు లేదా ఆరు వేల నాలుగు వందల నలభై కిలోమీటర్లుగా చెప్తూ ఉంటాం. అలా కాకుండా భూమి యొక్క మొత్తం వ్యాసం ఎంత, డయామీటర్ ఆఫ్ ఎర్త్ అని అంటారండి. భూమి యొక్క మొత్తం వ్యాసం ఎంత అని అంటే ఈ భూమి యొక్క మొత్తం వ్యాసం, భూమి యొక్క మొత్తం వ్యాసం ఎంత అనంటే వ్యాసార్థం వేరు, మొత్తం వ్యాసం వేరు. మొత్తం వ్యాసం తీసుకుంటే పన్నెండు వేల ఏడు వందల యాభై ఆరు కిలోమీటర్లు ఉంటుందండి భూమి యొక్క వ్యాసం. వ్యాసం అంటే మొత్తంగా చెప్తాం, వ్యాసార్థం అంటే అందులో సగభాగాన్ని మాత్రమే డిస్కస్ చేస్తూ ఉంటాం. సో భూమి యొక్క వ్యాసం పన్నెండు వేల ఏడు వందల యాభై ఆరు కిలోమీటర్లు, భూమి యొక్క వ్యాసార్థం ఆరు వేల నాలుగు వందల కిలోమీటర్లుగా మనం లెక్కించడం జరుగుతుంది. సరే, ఇక్కడ గుర్తుపెట్టుకోండి, భూమి యొక్క ఉపరితలం నుంచి పైకి వెళ్తున్న కొలిది లేదా భూమి ఉపరితలం నుంచి వాతావరణంలోకి పైకి వెళ్తున్న కొలిది ఉష్ణోగ్రత అనేది ఏమవుతుందండి అని అడిగితే, భూమి ఉపరితలం నుంచి పైకి వెళుతున్న కొలిది మనకి ఉష్ణోగ్రత అనేది తగ్గుతుంది. చాలా చాలా ఇంపార్టెంట్ అండి కాన్సెప్ట్. నెంబర్ ఆఫ్ టైమ్స్ చాలాసార్లు అడిగినటువంటి సందర్భం ఉంది. భూమి యొక్క ఉపరితలం నుంచి పైకి వెళ్తున్న కొలిది మనకి ఉష్ణోగ్రత అనేది లేదా వేడి అనేది ఏమవుతుంది సార్ అంటే ఉష్ణోగ్రత అనేది తగ్గుతుందండి. ఎంత అనంటే ప్రతి నూట అరవై ఐదు మీటర్ల ఎత్తుకు వెళ్తున్న కొలిది లేదా హైట్కి వెళ్తున్న కొలిది అందులో ఒక డిగ్రీ సెంటిగ్రేడ్ ఉష్ణోగ్రత అనేది తగ్గిపోతుంది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఒక ప్రాంతం యొక్క ఉష్ణోగ్రత ఇచ్చి మరొక ప్రాంతం యొక్క ఉష్ణోగ్రత ఇచ్చి ఆ రెండు ప్రాంతాల మధ్య వ్యత్యాసాలు అంటే ఆ టెంపరేచర్ వేరియేషన్స్ గురించి, ఉష్ణోగ్రత తారతమ్యాల గురించి మనకి డిస్కస్ చేయడం జరుగుతుంది. లేదా దీన్ని ఇంకోలా కూడా చెప్పొచ్చండి, ప్రతి వెయ్యి మీటర్ల ఎత్తుకు వెళ్తున్న కొలిది లేదా హైట్కు పోతున్న కొలిది ఇందులో మనకి దాదాపుగా ఆరు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత అనేది తగ్గిపోతుంది. ఎప్పుడు సార్ అంటే భూమి యొక్క ఉపరితలం నుంచి, ఎర్త్ సర్ఫేస్ నుంచి తీసుకుంటే పైకి వెళ్తున్న కొలిది, వాతావరణంలోకి వెళ్ళిపోతున్న కొలిది ప్రతి నూట అరవై ఐదు మీటర్లకు వెళ్ళే కొలిది ఒక డిగ్రీ సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత తగ్గుతుంది. అలాగే మనకి నూట అరవై ఐదుకి ఒకటైతే అలా వెయ్యి మీటర్ల ఎత్తుకు వెళ్తున్న కొలిది అందులో ఆరు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత తగ్గుతుందని గుర్తుపెట్టుకోవాలి. ఎక్కడి నుండి? భూమి యొక్క ఉపరితలం నుంచి పైకి వెళ్తున్నప్పుడు అనే కాన్సెప్ట్ గురించి మనం మాట్లాడితే. అలా కాకుండా భూమి లోపలికి లేదా భూ అంతర్భాగంలోకి వెళ్తున్నప్పుడు ఇక్కడి నుంచి ఇక్కడికి లోపలికి ఏదైతే ఉందో, ఈ భూమి యొక్క లోపల లేదా అంతర్భాగం ఏదైతే ఉందో ఆ అంతర్భాగంలోకి లేదా భూ అంతర్నిర్మాణంలోకి వెళ్ళేటప్పుడు ప్రతి చూడండి ప్రతి ముప్పై రెండు మీటర్ల లోపలికి వెళ్తున్నప్పుడు, ప్రతి ముప్పై రెండు మీటర్ల లోతుకి వెళ్తున్నప్పుడు అందులో మళ్ళీ ఇక్కడ ఒక డిగ్రీ సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత ఇక్కడ పెరుగుతుంది, ఇంక్రీజ్ అవుతుంది. సో ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే భూమి యొక్క లోపల భాగంలోకి లేదా భూ అంతర్నిర్మాణంలోకి వెళ్తున్నప్పుడు ఒక డిగ్రీ సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత పెరుగుతుంది. ఎప్పుడు? ప్రతి ముప్పై రెండు మీటర్లకి. అలాగే భూమి యొక్క ఉపరితలం నుంచి వాతావరణంలోకి వెళ్తున్నప్పుడు తనలో ఉన్న ఉష్ణోగ్రత తగ్గుతుంది. ఎంతటికి అని అంటే నూట అరవై ఐదుకి అయితే ఒక డిగ్రీ లేదా వెయ్యి మీటర్లకైతే ఆరు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత తగ్గుతుంది లేదా డిక్రీజ్ అవుతుంది అనే విషయాన్ని మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. సార్ మరి ఈ యొక్క భూమి యొక్క అంతర్నిర్మాణం లేదా ఇంటీరియర్ స్ట్రక్చర్ ఆఫ్ ఎర్త్ ఏదైతే ఉందో ఈ యొక్క భూమి యొక్క అంతర్నిర్మాణం లేదా ఇంటీరియర్ స్ట్రక్చర్ ఆఫ్ ఎర్త్ని మనకి సుయాజ్ మనకి మూడు పొరలుగా వర్గీకరించారని చెప్పాను. చూడండి, దీన్నే మన పై భాగాన్నే మనం భూపటలము అని అంటున్నాం. సో ఇక్కడ మనం పై భాగాన్నే మనం ఏమంటున్నామనంటే భూపటలము అని అన్నామండి. సో దీన్నే ఎర్త్ క్రస్ట్ అంటామని చెప్పాను ఇప్పుడే మీకు. అలాగే మధ్యలో ఉన్నదాన్ని ఏమంటున్నామనంటే సార్ భూ ప్రావారము అంటామని చెప్పానండి. సో భూ ప్రావారము అని అంటే ఎర్త్ మ్యాంటిల్ అంటారని కూడా మీకు ముందు మాటలో చెప్పి ఉన్నాను. తర్వాత చివరి భాగం, అడుగు భాగం, కింద భాగం ఏంటని అడిగితే భూ కేంద్ర మండలం. ఈ భూ కేంద్ర మండలం ఏదైతే ఉందో ఆ భూ కేంద్ర మండలాన్ని మనం ఎర్త్ కోర్ అని చెప్పి పిలుస్తామని కూడా ఆల్రెడీ I told you చెప్పుకోవడం జరిగింది. ఇలా మనకి భూపటలం, భూ ప్రావారం, భూ కేంద్ర మండలాన్ని ఇలా ఈ డయాగ్రామ్ ద్వారా కూడా మనం డిస్కస్ చేయొచ్చు. లేదా ఈ పైన బ్లూ కలర్లో ఉన్నదంతా కూడా మనకి భూపటలమని, ఎర్త్ క్రస్ట్ అని, మధ్యలో ఇక్కడ డార్క్ కలర్లో ఉన్నదాన్ని మనం భూ ప్రావారం, ఎర్త్ మ్యాంటిల్ అని, ఇక్కడ మధ్యలో ఇంకా ఎల్లో కలర్లో ఉన్నదాన్ని మనం భూ కేంద్ర మండలం, earth crust sorry earth core అని చెప్పి పిలవడం జరుగుతుంది. మరి ఇక్కడ ఇంపార్టెంట్ ఏంటంటే భూపటలం అనేది చూడండి ఇక్కడ సార్, ఇక్కడ చూసుకోండి మీరు, ఈ భూపటలం అనేటువంటి ఫస్ట్ లేయర్ ఏదైతే ఉందో ఇది భూమి ఉపరితలానికి పై భాగంలో ఉంటుంది. మరి ఎంత శాతం ఆక్రమించి ఉంది అంటే ఇదంతా కలిపి వంద శాతం అనుకుంటే భూపటలం ఒకటే ఎంత శాతం ఆక్రమించి ఉందనంటే ఇది కేవలం ఒకే ఒక్క శాతం భూమి యొక్క అంతర్నిర్మాణంలో ఇది ఆక్రమించి ఉంటుంది.
మరి భూ ప్రావారం ఎంత శాతం ఆక్రమించి ఉంటుందంటే భూ ప్రావారం మొత్తం ఇది ఎనభై మూడు శాతం ఆక్రమించి ఉందండి. అంటే అతి పెద్ద భాగంగా ఎక్కువ పర్సెంట్ ఆక్యుపై చేసినటువంటి భూ అంతర్నిర్మాణం ఏది సార్ అని అంటే భూమి యొక్క ప్రావారం అని చెప్పాలి. దీన్ని ఎర్త్ మ్యాంటిల్ అని చెప్పి పిలుస్తూ ఉంటాం. అతిపెద్ద భాగంగా దీన్ని డిస్కస్ చేస్తాం. మరి రిమైనింగ్ సిక్స్టీన్ పర్సెంట్ ఏముంటుందంటే భూ కేంద్ర మండలం. ఇది వన్ పర్సెంట్ భూపటలం ఆక్రమించింది. అలాగే ఎయిటీ త్రీ పర్సెంట్ భూ ప్రావారం ఆక్రమించింది, సిక్స్టీన్ పర్సెంట్ భూ కేంద్ర మండలం ఆక్రమించి ఉంటుంది. మరి భూపటలంలో అనేక శిలలు ఉంటాయి, అనేక ఖనిజాలు మనకి లభిస్తూ ఉంటాయి. ఇక్కడ సిలికాన్, అల్యూమినియం అనేటువంటి ఖనిజ మూలకాలు ఎక్కువగా ఉంటుంది కాబట్టి భూపటలాన్ని మనం ఏమంటాం సార్ అంటే భూపటలాన్ని సియాల్ లేయర్. సో భూపటలానికి గల మరొక పేరు ఏంటని అడిగితే సియాల్ లేయర్ అని పిలుస్తారండి. అంటే సియాల్ అంటే సిలికాన్ అండ్ అల్యూమినియం అనే ఖనిజ మూలకాలు ఇందులో ఎక్కువగా మనకి లభిస్తూ ఉంటాయి. So the layer mostly consistent of mineral silicon and aluminium. So now it is called sial layer అని చెప్పి దీన్ని పిలవడం జరుగుతుంది. మరి భూ ప్రావారంలో ఏ రకమైన శిలలు ఉంటాయి సార్ అంటే ఇందులో తీసుకున్నట్లయితే మనకి సిలికేట్స్ ఎక్కువగా లభిస్తూ ఉంటాయి. మరియు మనకి సిలికేట్స్తో పాటు అల్యూమినియం, మెగ్నీషియం ఖనిజాలు కూడా ఉంటాయి. కాబట్టి ఇక్కడ భూ ప్రావారాన్ని మనం అంతర్ సిలికేట్ పొర అని చెప్పి పిలుస్తూ ఉంటారు. సో అంతర్ సిలికేట్ పొర అని చెప్పి పిలుస్తారు. మరి భూ కేంద్ర మండలంలో మనకి ఏ రకమైన ఖనిజాలు ఎక్కువగా లభిస్తాయంటే ఇక్కడ నికెల్ అండ్ ఫెర్రాస్ అనే ఖనిజ మూలకాలు ఎక్కువగా లభిస్తూ ఉంటాయి. మరి నికెల్ అండ్ ఫెర్రాస్ అనే ఖనిజ మూలకాలు ఎక్కువగా ఉండడం వలన భూ కేంద్ర మండలాన్ని ఏమంటారు సార్ అంటే నిఫే పొర లేదా నిఫే లేయర్ అని చెప్పి పిలుస్తారు. అంటే earth crust known as a sial layer, earth mantle known as a antar silicate layer, అలాగే ఎర్త్ కోర్ అనేది noun as a nife layer లేదా నిఫే పొర అని చెప్పి పిలవడం జరుగుతూ ఉంటుంది. ఇలా మనం భూపటలం, భూ ప్రావారం, భూ కేంద్ర మండలాల గురించి డిస్కస్ చేస్తున్నప్పుడు ఇంకా ఇందులో మనకి చాలా విషయాలు తెలుసుకోవాల్సి ఉంటుందండి. మరి భూపటలం ఎంత శాతం ఉందో చెప్పాను. మరి భూపటలం లోపలికి పోవచ్చున్న కొలది దాని యొక్క థిక్నెస్ ఎంత ఉంటుంది, ఆ లేయర్ థిక్నెస్ లేదా ఈ పొర మందం ఏదైతే ఉందో ఇక్కడ చూడండి, ఈ పొర మందం ఏదైతే ఉందో దీన్ని మనం భూపటలం పొర యొక్క మందం అని అంటారండి. ఎర్త్ క్రస్ట్ లేయర్ డెన్సిటీ ఎంత లేదా ఎర్త్ క్రస్ట్ లేయర్ యొక్క పొర మందం ఎంత అని అంటే ఈ ఎర్త్ క్రస్ట్ యొక్క పొర మందం మనకి దాదాపుగా మనకి ముప్పై కిలోమీటర్ల నుంచి వంద కిలోమీటర్ల వరకు ఉంటుందండి. అంటే భూపటలము అనేది భూపటలం పొర యొక్క మందం, the layer thickness extend up to the height or extend up to the depth ఎంత అనంటే ఇక్కడ థర్టీ టు హండ్రెడ్ కిలోమీటర్స్ కనిపిస్తుంది.
అలా కాకుండా రెండోది ఇక్కడ సెకండ్ లేయర్ ఏదైతే ఉందో, రెండో పొర ఏదైతే ఉందో, ఆ భూమి యొక్క ప్రావారం ఏదైతే ఉందో దాని యొక్క పొర యొక్క మందం ఎంత ఉంటుందనంటే ఈ భూ ప్రావారం యొక్క పొర యొక్క మందం ఇక్కడి నుంచి ఇక్కడ వరకు తీసుకున్నట్లయితే ఇది వంద కిలోమీటర్ల నుంచి రెండు వేల తొమ్మిది వందల కిలోమీటర్ల వరకు ఉంటుందండి. అంటే వంద నుంచి రెండు వేల తొమ్మిది వందల కిలోమీటర్ల వరకు లోపలికి ఉన్నటువంటి ఆ పొర మనకి ఏది అని అడిగితే భూ ప్రావారం. ముప్పై నుంచి వంద కిలోమీటర్ల వరకు ఉన్నటువంటి ఆ యొక్క భూ అంతర్నిర్మాణ పొర ఏదని అడిగితే భూపటలం. మరి రిమైనింగ్ పార్ట్ ఇక్కడ ఏదైతే ఉందో, ఈ రిమైనింగ్ పార్ట్ ఏదైతే ఉందో ఈ రిమైనింగ్ పార్ట్ని మనం భూ కేంద్ర మండలము అని చెప్పి పిలుస్తూ ఉన్నాం. మరి భూ కేంద్ర మండలము తీసుకున్నట్లయితే ఇది అప్ టు రెండు వేల తొమ్మిది వందల కిలోమీటర్ల నుంచి ఆరు వేల నాలుగు వందల నలభై లేదా ఆరు వేల నాలుగు వందల కిలోమీటర్ల వరకు భూమి యొక్క కేంద్ర మండలం అనేది విస్తరించి కనిపిస్తూ ఉంటుంది. అంటే భూపటలం ముప్పై నుంచి వంద కిలోమీటర్లు ఉంటుంది పొరమందం. భూ ప్రావారం వంద నుంచి రెండు వేల తొమ్మిది వందల కిలోమీటర్ల వరకు ఉంటుంది. అలాగే భూ కేంద్ర మండలం రెండు వేల తొమ్మిది వందల కిలోమీటర్ల నుంచి ఆరు వేల నాలుగు వందల నలభై కిలోమీటర్ల వరకు దాదాపుగా కనిపిస్తుంది. ఇది ఒక శాతం ఆక్రమించి ఉంటుంది, ఇది ఎనభై మూడు శాతం ఉంటుంది, ఇది పదహారు శాతం ఆక్రమించి ఉంటుంది. అయితే మనకి ఏ పదా అంటే ఏ యొక్క పొర ఘనస్థితిలో ఉంటుంది, ఏ యొక్క పొర మనకి ఘన మరియు ద్రవ స్థితిలో ఉంటుంది, ఏ భూ అంతర్నిర్మాణం ఘన ద్రవ కొల్లాయిడ్ స్థితిలో ఉంటుంది, భూపటలంలో కదలికలు ఎక్కడ జరుగుతున్నాయి, ఎలా జరుగుతూ ఉన్నాయి, అలాగే భూ ప్రావారంలో ఉన్నటువంటి ఎగువ భూ ప్రావారాన్ని అలాగే మనకి దిగువ భూ ప్రావారాన్ని వేరు చేస్తూ ప్లాస్టిక్ ధర్మాలతో కూడినటువంటి ఎస్థినోస్పియర్ అనేటువంటి లేయర్ ఇక్కడ ఎలా కన్సిస్ట్ అయి ఉంటుంది. మరి ఈ భూపటలాన్ని మరియు ఎగువ భూప్రావారం దగ్గర ఉన్నటువంటి ఈ ప్రాంతాన్ని మనం శిలావరణము అంటారు, దీన్ని ఆశ్మావరణము అని కూడా అంటారు. ఇంగ్లీష్లో దీన్ని మనం మనం ఏమని అంటామంటే లిథోస్పియర్ అని చెప్పి పిలుస్తూ ఉంటాం. సో అనేక ఖనిజాలు, అనేక మినరల్స్ అన్నీ కూడా మనకి ఇక్కడ ఈ ప్రాంతంలోనే ఎక్కువగా కన్సిస్ట్ అయి ఉంటాయి. కాబట్టి ఎక్కువ ఖనిజాలు ఏ ప్రాంతంలో దొరుకుతాయంటే భూపటలానికి దాని కింద ఉన్నటువంటి ఎగువ భూప్రావరం, అప్పర్ మ్యాంటిల్ అంటాం. ఈ ప్రాంతాల మధ్యన అనేక శిలలు అనేవి కనిపిస్తూ ఉంటాయి. సార్ జస్ట్ మనం జస్ట్ ఈ వీడియో ద్వారా మన పరిచయ వేదిక అనేది జరుగుతుంది కాబట్టి దీంట్లో ఎలాంటి విషయాలు ఉంటాయి, భూ అంతర్నిర్మాణాన్ని ఎవరు వర్ణించారు, ఎన్ని పొరలుగా వర్గీకరించారు, ఎంత శాతం ఉంటుంది, ఎలా ఉంటుంది అనే విషయాలు డిస్కస్ చేస్తూ భూ వ్యాసార్థం ఎంత, భూ వ్యాసం ఎంత, ఇందులో ఉన్నటువంటి ఆ మూడు పొరలు లేదా త్రీ లేయర్స్ ఏవైతే ఉన్నాయో అవి ఎలా ఉన్నాయి, ఎంత శాతం ఉన్నాయి, ఎంత డెన్సిటీ ఉన్నాయి, ఎంత మందాన్ని కలిగి ఉన్నాయి అనేటువంటి ఒక డీటెయిల్డ్గా మనం చాలా ఉపయోగపడేటువంటి విషయాలు ఇక్కడ చర్చిస్తూ వస్తూ ఉన్నాం.
ఇంకా దీని గురించి చాలా డెప్త్ విషయాలు ఉంటాయి. మీకు జస్ట్ ఇంట్రడక్షన్లో పార్ట్లో భాగంగానే దీని గురించి ఒక పరిచయ వేదికగా మీ ముందుకు రావటం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ మీరు గుర్తు చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరు ముఖ్యంగా మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి విషయం, మనకి శ్రీ శ్రీ ఇన్స్టిట్యూట్ అనేది విజయనగరం జిల్లాలోని కోట దగ్గరలో గుంచి దగ్గర ఉంటుందనే విషయాన్ని మర్చిపోవద్దు. అయితే ఇది అత్యంత మోస్ట్ వెల్ ఎక్స్పీరియన్స్డ్ అయినటువంటి ఫ్యాకల్టీ బృందం, పద్దెనిమిది నుంచి సుమారుగా ఇరవై రెండు మంది ఫ్యాకల్టీ బృందం, మినిమం పదిహేను ఇరవై సంవత్సరాలు అనుభవం ఉన్నటువంటి వ్యక్తులు, ముఖ్యమైనటువంటి ఫ్యాకల్టీ టీం ఇందులోనే రెడీగా స్టాండ్ బై ఫ్యాకల్టీగా వర్క్ చేస్తూ ఉన్నారండి. ఇందులో ఒక్కసారి జాయిన్ అయ్యారంటే మీకు ఫిఫ్టీ పర్సెంట్ ఉద్యోగం వచ్చేసినట్లే. మిగిలిన రిమైనింగ్ ఫిఫ్టీ పర్సెంట్ మీరు ఎలా చదవాలి, ఏం చదవాలి, ఏ బుక్స్ చదవాలి, ఎలా చదివితే ఇక్కడి నుంచి మీరు సక్సెస్ఫుల్గా బయటికి వెళ్తారనే విషయాల్ని డైరెక్ట్గా మీరు ఇన్స్టిట్యూట్తో కానీ టైఅప్ అయినట్టయితే, వచ్చి కన్సల్ట్ చేసినట్లయితే మీకు పూర్తి వివరాలు అనేవి ఇక్కడ తెలియపరచడం జరుగుతుంది. సో ఆఫ్లైన్లో కూడా మన ఇన్స్టిట్యూట్ క్లాసులు నిర్వహిస్తుంది. ఆన్లైన్లో కూడా మీకు ప్లే స్టోర్లోకి వెళ్ళి SRI SRI INSTITUTE VIZIANAGARAM అని చెప్పి ఒక ఆ ఛానల్ని మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుంటే ఆన్లైన్ క్లాసులు కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అలాగే మన దగ్గర డిఎస్సి ఎస్జిటికి కూడా త్వరలో బ్యాచెస్ అనేవి నడుస్తూ ఉన్నాయి. అలాగే S B I, I I B P S and all competitive and all bank clerks అన్నీ కూడా మన దగ్గర ఉంటాయండి. ఆర్ఆర్బి, ఎస్ఎస్సి జీడీ, కానిస్టేబుల్, అలాగే అన్ని రకాల ఆల్ కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి మనకి ఇక్కడ ఈ సంస్థ అనేది ఇస్తుంది. కాబట్టి అతి తక్కువ డబ్బులకే సుమారుగా మీకు ఐదు ఆరు నెలలు ఆఫ్ నెలలు ఆఫ్లైన్ క్లాసెస్ అనేది నిర్వహిస్తున్నటువంటి ఏకైక అగ్రగామి సంస్థగా మీరు గుర్తుపెట్టుకోండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ క్లాస్లో, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం చాలా బ్రీఫ్గా, డీటెయిల్డ్గా డిస్కస్ చేయడం జరుగుతుంది. Right, thank you one and all.